మంచిది. శేఖరు పుట్టినరోజు ఈరోజు. దేవుడు శేఖర్ను దీవించి బిడ్డకి దీర్ఘాయుష్ను దయచేయును గాక. దేవునికి స్తోత్రం. ఈ సందర్భంగా దీర్ఘాయుష్మంతులు కావాలంటే ఎలా, ఏమి చేస్తే దేవుడు దీర్ఘాయుష్ను దయచేస్తాడు అన్న విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. అవును, దావీదు దేవుణ్ణి ఏమని కీర్తించాడంటే 61వ కీర్తన 6వ వచనం, రాజునకు దీర్ఘాయువు కలుగుజేయుదువు గాక. దేవునికి స్తోత్రం. రాజులకైనా సరే, సామాన్యులకైనా సరే, ఎంతటి వారికైనా సరే, నీకైనా నాకైనా, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న శేఖర్కైనా సరే, దీర్ఘాయుషు దేవుడు మాత్రమే ఇవ్వగలడు, కలుగు చేయగలడు. ఆయుష్ ఆరోగ్యాలు దేవుడే ఇవ్వగలడు అన్న విషయాన్ని మనం నేర్చుకుంటా ఉన్నాం. అందుకని దావీదు కీర్తించాడు, అయ్యా రాజుగారికి దీర్ఘాయుషు కలుగు చేయుదువుగాక అని దేవుణ్ణి స్తుతించాడు. అదేవిధంగా ఇంకే మాట 31వ అధ్యాయము 15వ వచనంలో ఏమంటాడంటే దావీదు గారు, నా కాలగతులు దేవుని వశంలో ఉన్నాయి. దావీదుయే కాదు, ఎవరి అయినా సరే. కాలగతులు అంటే ఏంటి? యోగక్షేమాలు, ఆయుష్కాలము, ఆరోగ్యము, స్థితిగతులు, ఉన్నతమైన స్థితి, ఏదైనా సరే మన అన్నీ కూడా దేవుని చేతుల్లోనే ఉన్నాయి. కన్నా వాళ్ళ చేతుల్లో లేవు, నీ చేతుల్లో నా చేతుల్లో కూడా లేవు. అన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయంటే దేవుని చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి దేవుడే ఆరోగ్యం ఇవ్వగలడు, దేవుడే ఆయుష్ ఇవ్వగలడు, దేవుడే దీవించగలడు, దేవుడే ఉన్నతమైన స్థితిని ఇవ్వగలడు. సమస్తము ఆయన స్వాధీనంలో ఉంది, ఆధీనములో ఉంది. కాబట్టి దేవుడు ఇవ్వాలి, దేవుడు చెయ్యాలి అంటే ఏమి చెయ్యాలి అన్న విషయాలు కూడా ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతా ఉన్నాం. అమ్మా, ఆయుష్ను పెంచగలిగింది ఆయనే, ఆయుష్ను తగ్గించగలిగింది ఆయనే, ఆరోగ్యాన్ని ఇవ్వగలిగింది కూడా ఆయనే అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో భక్తులైన వారు ఏ విధంగా ఆరోగ్యం పొందారు, ఆయుష్ పొందారు అన్న విషయాలు దేవుడు మన కోసం రాయించి ఉంచాడు. హిజ్కియా రాజు గారికి మరణకరమైన వ్యాధి కలిగినప్పుడు, క్యాన్సర్ కలిగినప్పుడు, యెషయా ప్రవక్త వచ్చి హెచ్చరిక చేసినప్పుడు, ఆయన కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చూసి హిజ్కియా ప్రార్థన అంగీకరించి హిజ్కియా గారికి ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ పొడిగించాడు. కాబట్టి దేవుడు మాత్రమే ఆరోగ్యం ఇవ్వగలడు, దేవుడు మాత్రమే ఆయుష్ను పెంచగలడు. ఏమి చేస్తే? ప్రార్థన చేస్తే. దేవునికి స్తోత్రం. అలా ప్రార్థన చేసిన హిజ్కియా గారి జీవితంలో ఈ మాట మనం చూస్తూ ఉన్నాం. 139వ కీర్తనలో 16వ వచనంలో ఒక మాట చూద్దాం.
నేను పిండమునై ఉండగా
నేను పిండమునై ఉండగా
నీ కన్నులు నన్ను చూసెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే
నియమింపబడిన దినాలు అంటే
పిండము కడుపులో పడి
ఆ పిండముగా ఉన్నప్పుడు, తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు
నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
అతను ఎన్ని రోజులు బ్రతుకుతాడు, ఏమి చేస్తాడు, గొప్పోడవుతాడా, రాజు అవుతాడా, సేవకుడు అవుతాడా, ఏమవుతాడు, ఏమి చేస్తాడు, చదువుకుంటాడా, చదువుకోడా, ఇవన్నీ కూడా దేవుని గ్రంథముల్లో రాయబడతాయి. లిఖించబడతాయి అంటే రాయబడతవి. అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఏదైనా టాబ్లెట్లు చేసిన వాళ్ళు కూడా, లేకపోతే ఏదైనా వస్తువులు కారు చేసిన వాళ్ళు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్తో పాటు ఎక్స్పైర్ డేట్ కూడా ముద్రిస్తారు. అదేవిధంగా మానవుడు పుట్టినప్పుడే, తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడే అతని ఎక్స్పైర్ డేట్ కూడా దేవుని గ్రంథములో రాసి ఉంటుంది. అయితే దాన్ని మార్చగలడు దేవుడు, పెంచగలడు దేవుడు. అది హిజ్కియా జీవితంలో మనం చూసాం. దేవుడే స్వయంగా అన్న మాట మనం చూస్తాం. 9వ అధ్యాయ సామెతల గ్రంథం 11వ వచనం.
నా వలన నీకు దీర్ఘాయుష్ కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. దేవుని వల్ల మాత్రమే ఎవరికైనా సరే దీర్ఘాయుష్ కలుగుతుంది, జీవించు సంవత్సరాలు అధికమవుతాయి. ఆ విధంగా హిజ్కియా జీవితంలో జరిగినట్లుగా మనం చూసాం. ఆయుష్ ఆరోగ్యాలు దేవుని చేతిలో ఎలా ఉన్నవో, దేవుడు ఎలా ఇస్తాడో, దేవుడు ఏ విధంగా కాపాడుతాడో, దేవుని కాపుదల మానవులు ఏ విధంగా పొందుకోగలుగుతున్నారో అన్న అంశాన్ని రేపు చెప్తాను. రేపిందాం. రేపు మరి అమ్మ అఖిలా వాళ్ళది, అఖిలాని కానీ, జయదీపుని కానీ, ప్రకాష్ రాజుని కానీ ఏ విధంగా కాపాడాడో, ఏ విధంగా సంరక్షించాడో, ఏ విధంగా సజీవు లెక్కలో ఉంచాడో అన్న విషయాలు రేపు మనం ధ్యానం చేద్దాం. ఈరోజు దేవుడు ఆయుష్ ఆరోగ్యాలు కలుగు చేసే దేవుడు అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. హిజ్కియా గారు ప్రార్థన చేశాడు కాబట్టి ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ కూడా పొడిగించాడు. దావీదు గారు కూడా 21వ అధ్యాయం కీర్తనలో 4వ వచనంలో ప్రార్థన చేశాడు. ఏమడిగాడు ప్రార్థనలో? అయ్యా ఆయుష్ ఇమ్మని వరాన్ని అడిగాడు. అందుకు దేవుడు దావీదుకి దీర్ఘాయుష్ను దయచేశాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ను కూడా ఇచ్చాడు. ఆసా రాజు గారు అనారోగ్యంలో ఉన్నప్పుడు, కాలులో జబ్బు పుట్టినప్పుడు అతడు ప్రార్థన చేయలేదు. ప్రార్థన చేయని కారణముగా ఏం జరిగిందో 2వ దినవృత్తాంతములు 16వ అధ్యాయము 12వ వచనం చూద్దాం.
ఆసా తన ఏలుబడి 39వ సంవత్సరమున
39వ సంవత్సరములో పాదముల్లో జబ్బు పుట్టింది, బహు బాధపడ్డాడు.
పాదములలో బహు బాధపడిన
ఎన్నో సంవత్సరంలో? 39వ సంవత్సరములో ఆయనకు జబ్బు వచ్చింది. ఎంతో బాధపడ్డాడు కానీ ప్రార్థన చేయలేదు, దేవుని సన్నిధికి రాలేదు. దేవుని దగ్గర విచారణ చేయటం అంటే అదే ప్రార్థన చేయటం, పర్యాయ పదాలు అవి కదా. రిబ్కా వచ్చి దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు భవిష్యత్తు కాలాన్ని దేవుడు చెప్పాడు. పెద్దోడేమవుతాడో చిన్నోడేమవుతాడో, వాళ్ళు ఎంతలాంటి గొప్పవారు అవుతారు అన్న విషయాలు దేవుడు రిబ్కాకు బయలుపరిచాడు.
ఈ పని ఆసారాజు గారు చేయలేదు. నాకేంది, నాకు రాజవైద్యులు ఉన్నారు అని వైద్యులు పట్టుకున్నాడు. అందువల్ల స్వస్థత కలగలేదు, ఆయుష్ కలగలేదు. 2 సంవత్సరాలు బహు బాధపడ్డాడు. అంటే 41వ సంవత్సరంలో చచ్చిపోయాడు. 41వ సంవత్సరంలో ఆయన ఆయుష్కాలం ముగించబడింది ఆసారాజుకి. చూసావా? చాలా తక్కువ కాలములోనే, తక్కువ వయసులోనే ప్రార్థన చేయక ఆయుష్ కుదించబడింది. కాబట్టి మన ప్రార్థన పెంచగలిగింది ప్రార్థన. అందుకనే కొన్ని డినామినేషన్ వాళ్ళు పుట్టినరోజులు చేయరు, వాళ్ళే చేసుకోరు, ఏసైకి కూడా చేయరు, క్రిస్మస్ కూడా చేయరు వాళ్ళు. అదేవిధంగా వాళ్ళ సంఘంలో ఉన్న విశ్వాసుల కుటుంబాలు కూడా చేయరు. కానీ చేయటం ఎంత మంచిదో వాక్యములో ఉంది. అలా ప్రార్థన చేసుకుంటేనే బిడ్డల ఆయుష్ పెరుగుతుంది. ఇప్పుడు దావీదు కూడా పుట్టినందుకు కృతజ్ఞత చెల్లించాడు. నన్ను కలుగు 139లో నన్ను కలుగు చేసిన విధానము చూడగా ఆశ్చర్యమును భయమును నాకు కలిగింది, అందును బట్టి నీకు నేను కృతజ్ఞత చెల్లిస్తున్నానన్నాడు దావీదు. పుట్టినందుకు, ఈ లోకంలో జన్మించినందుకు, మనం కాపాడబడుతూ దేవుని దయా కిరీటాన్ని పొందుకున్నందుకు కృతజ్ఞత చెల్లించాలి. ఇక్కడ మనం ఏమి దేవునికి వ్యతిరేకమైన పని చేయటం లేదు. దేవుని స్తుతిస్తున్నాం, దేవుని ఘనపరుస్తూ ఉన్నాం ఆయుష్ ఇచ్చినందుకు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామము స్తుతింపదగింది. ఏ పరిస్థితుల్లోనైనా సరే ఆయన స్తుతి నొందదగిన దేవుడు. ఏ కారణమైన చేతనైనా సరే మనం దేవుణ్ణి ఘనపరచాలి, స్తుతించాలి. మరి ఎందుకనో వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. అది చేస్తారు, మళ్ళీ అది చేస్తారు. పుట్టని వ్యక్తి ఎలా చనిపోతాడు అసలు?
అదే అదే ఏదో ఆలోచనలు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానమైనటువంటి ఆకర్షణ, మాది గొప్ప అని చెప్పుకుంటానికి. వాక్యంలో ఉన్న ప్రకారం ఫాలో అవ్వండి. మమ్మల్ని అడుగుతారు, ఎప్పుడు నేను బయటికి వెళ్ళినప్పుడు సభలకు పిలుస్తారు కదా, నేను ఆన్లైన్ చెప్పడానికి వెళ్తాను, ఏదన్నా సెమీ క్రిస్మస్ అప్పుడు సభలకి పిలుస్తారు. వాక్యం అయిపోయిన తర్వాత అయ్యగారు మీదే డినామినేషన్ అయ్యగారు అని అడుగుతాడు. అయితే అయ్యా నేను ఏసై డినామినేషన్ అని చెబుతా. అదేంది అయ్యగారు అంటాడు. అయితే మీరు ఎక్కడ పరిచర్య చేస్తున్నారు అంటే అజరయ్య గారు సంస్థలో పరిచర్య చేస్తున్నాను. అయితే అయ్యగారు నేను చేరేటప్పుడు అయ్యగారికి చెప్పాను, వాక్యం బైబుల్ ప్రకారంగా నేను ఫాలో అవుతానండి, డినామినేషన్ ప్రకారం ఫాలో అవ్వను అని చెప్పాను. ఆయన ఇష్టం అయ్యా అన్నాడు అయ్యగారు. కాబట్టి బైబుల్లో ఏది ఉంటే అది చెబుతా, బైబుల్లో లేనిది డినామినేషన్ చెప్పినా నేను చేయను. నేను మనుషుల మెప్పు మాకు అవసరం లేదు. బైబుల్లో ఉన్నది చేయటం కదా. బైబుల్లో లేకుండా లేనిది చేస్తే పరలోకం ఎట్లా వెళ్తాం? అదెంత తప్పు, ఇదంతే తప్పు. ఏమ్మా, జీవవృక్ష ఫలం తినకపోవటం ఎంత తప్పు ఆదాము జీవితంలో, మంచి చెడులు తెలియజేసే పండు తినటం అంతే తప్పు. ఆ సత్యాన్ని గమనించాలి కదా. కాబట్టి ప్రార్థన చేయటం ద్వారా మనుషుల దయ పొందుకోగలుగుతాం, దేవుని దయ పొందుకోగలుగుతాం. ప్రార్థన కూటాలు పెట్టుకోవటం ద్వారా ఏ వ్యక్తి అయినా ఆశీర్వదించబడాలి, దీవించబడాలి, వర్ధిల్లాలంటే దేవుని దయ కావాల్సిందే. ఆఖరికి దేవుడే మానవుడుగా పుట్టినప్పటికీ కూడా లూకా సువార్త 2వ అధ్యాయము 40 తర్వాత వచ్చిన 52వ వచనం చూడండి.
యేసు జ్ఞానమందును వయస్సు యందును దేవుని దయను మనుషుల దయను వర్ధిల్లుచుండెను.
దేవుని దయందును మనుషుల దయందును, యేసు ప్రభువారు కూడా మనుషుల దయలో ఎదిగారు. మరి మట్టి ఘటాలం మనం, మనకు కావద్ద దయ, మనం ఎదగొద్దా? కావాలంటే ప్రార్థన చేసుకోవాలి. ఇక్కడ మనం దేవునికి వ్యతిరేకమైన కార్యం జరగటం లేదు. కాకపోతే బైబిల్ గ్రంథంలో ఇద్దరు పుట్టినరోజులు కొంచెం ఘోరంగా జరిగినాయి. అందుకని మానేద్దామా? లేదు. ఏ రోజు పుట్టినరోజు జరపటం వల్ల ఏ రోజు డ్యాన్స్ వేసి అమ్మ ఏం కావాలరా నీ కోరిక అంటే యోహాను గారు తల కావాలండి. అది కీడు జరిగింది.
అది ఏదో ఒకసారి జరిగిందని ఒక వాక్యాన్ని పట్టుకొని దాన్ని ఏలుకులాడటం అన్నది సరైన విధానము కాదు. కదమ వాక్యాలు జోలికి వెళ్ళరు, వాళ్ళు ఏది చెప్పాలనుకుంటే దాన్ని చెబుతారు. ఇది విమర్శ కాదు, కానీ ఒక అవగాహన కోసం చెప్తా ఉన్నాను. ఈ రెండవది, ఆయుష్ పొడిగించబడగాలంటే ఏమి చెయ్యాలి, దీర్ఘాయుష్ ఎలా కలుగుతుంది అన్నది అంశం ఈరోజు మనం నేర్చుకునేది. ఒకటి ప్రార్థన ద్వారా, భయభక్తుల ద్వారా. వెరీ గుడ్, భయభక్తుల ద్వారా. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 27వ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయుషుకు మూలము. దీర్ఘాయుషుకు మూలమేంటి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. భయము భక్తి లేకుండా ఉంటే ఆయుష్ తగ్గుతుంది, భక్తి కలిగి ఉంటే ఆయుష్ పెరుగుతుంది, తగ్గిస్తుంది. అదే ఇక్కడ రాయబడిన మాట. భక్తిహీనుల ఆయుష్ తగ్గుతుంది, భక్తి గలవారి ఆయుష్ పెరుగుతుంది. భక్తి కలిగినటువంటి, భయభక్తులు కలిగినటువంటి యోబు గారి ఆయుష్ పొడిగించబడింది. 4 తరాలు చూడగలిగాడు. 140 సంవత్సరాలు జీవించాడు. 42వ అధ్యాయం యోబు గ్రంథం 16వ వచనం. 140 సంవత్సరాలు బ్రతికి తన కుమారులను కుమార్తెలను 4 తరాలు చూశాడు. 4 తరాలు. అది భక్తి తగ్గి యథార్థత లేనటువంటి వ్యక్తి ఇంకోడున్నాడు. భక్తి కలిగి యథార్థంగా జీవించిన యోబు ఎక్కువ కాలం బ్రతికితే, భక్తి లేక యథార్థత లేక నడిచినటువంటి అహాబు రాజు 36 సంవత్సరాలకే చనిపోయాడు. ఇందాక ఆసారాజు 41కే చనిపోయాడంటే చాలా తక్కువ వయసే అన్నది కదా. 2 దినవృత్తాంతములు 28వ అధ్యాయము మొదటి వచనం. 20వ సంవత్సరంలో రాజు అయ్యాడు. ఇతను ఎవరు కొడుకో తెలుసా? యోతాము కొడుకు. మరి యూదారాజే. అయితే 16 సంవత్సరాలు పరిపాలన చేసి చనిపోయాడు. 20 16 ఎంత? 36 సంవత్సరాలు. 36 సంవత్సరాలకే తన జీవితాన్ని ముగించుకున్నాడు అహాబు రాజు. ఎందుకో తెలుసా? భక్తి లేక, యథార్థంగా ప్రవర్తించక. యోబు యథార్థంగా ప్రవర్తించాడు. యథార్థత మాను, విడిచిపెట్టు అని భార్య ప్రోత్సహించిన, స్నేహితులు అన్నా కూడా నేను చనిపోయేదాకా యథార్థతను విడవను అన్నాడు కదా. అందుకనే 4 తరాలు బ్రతికాడు ఆయన. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయండి, ఆయుష్ పెంచుతాడు దేవుడు. ఆయుష్ పెంచేది, ఆయుష్ తగ్గించేది ఎవరి చేతిలో ఉంది? ఆయన చేతిలో ఉంది. కాబట్టి మనం ప్రార్థన చేయాలి, ఆయనంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఇంకేమైనా ఉందా? ఇంకేమైనా చెప్పరా? ఆయుష్ పెరిగే మార్గాలు మనం నేర్చుకుంటున్నాం. ఒకటి ప్రార్థన చేయటం అన్నాం, చెప్పుకున్నాం. అమ్మాయి రాజకుమారి ఏమందంటే భయభక్తులు కలిగి ఉండాలంది. Very good. ఏమో తల్లిదండ్రులు సన్మానించాలి.
ఆయన ఆజ్ఞల్లో ఆయన ఉపదేశాలు.
Very good. Padmashri గారు కూడా గుడ్డే కదా. అది వాగ్దానముతో కూడినటువంటి ఆజ్ఞల్లో మొట్టమొదటిది అది. కొత్త నిబంధనలో రాయబడిన దీర్ఘాయుష్ దేని గురించి అంటే తల్లిదండ్రులు సన్మానించే విషయములోనే ఉంది కదా. అందుకనే పెద్దలు చెబుతారు మన సాంప్రదాయాలు. అది తల్లిదండ్రుల చేత దీవెనలు పొందుకుంటారు. ఆచార్య దేవోభవ, పితృదేవోభవ, అది సంస్కృతి నేర్పే విషయాలు. 6వ అధ్యాయం ఎఫెసీ పత్రిక. సన్మానించు. భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే తల్లిదండ్రుల్ని గౌరవించాలి. ఇది కూడా వాక్యం ఉంది. ఇంకో మాట ఏంటంటే దేవుని మార్గంలో నడుచుకోవాలి, ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఇది ద్వితీయోపదేశ కాండములో మోషే గారు రాశాడు. 5వ అధ్యాయము 33వ అధ్యాయం 33వ వచనం. దేవుని యొక్క ఆజ్ఞల విషయములో కుడి ఎడమలకు తిరగకుండా
స్వాధీనపరచుకొనబోవు దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు
దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గమంతటిలో నడుచుకోవాలి.
మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములో నడుచుకొనవలెను.
దేవుడు చెప్పిన మార్గంలో నడిస్తే దీర్ఘాయుష్ కలుగుతుంది. ఇష్టానుసారంగా నడిస్తే కాదు, ఎవరికి తోసినట్టు వాళ్ళు జరిగితే కాదు. వాడు ధనవంతుడుగాను ఉన్నాడు, ఇష్టానుసారంగా బతికాడు భూమి మీద కదా. అక్కడ పోయి కరుణించమంటాడు, యాతన పడతా ఉన్నాడు, నన్ను కనుకరించి అంటాడు. నువ్వు నీ జీవితకాలం అంతయు ఇష్టానుసారంగా జీవించావన్నాడు అబ్రాహాం గారు కదా ధనవంతుడితో. కాబట్టి దేవుని మార్గంలో నడవాలి. ఎవరైనా నడిచి ఆ విధంగా ఎక్కువ కాలం బ్రతికిన వాళ్ళు ఉన్నారా మీకు తెలిసిన వాళ్ళు? బైబిల్ గ్రంథంలోనే, ఊర్లో సంగతి వద్దులే. అబ్రహాము నడిచాడు, 175 సంవత్సరాలు బతికాడు. ఇస్సాకు నడిచాడు, 180 సంవత్సరాలు బతికాడు. యాకోబు మారి ఇశ్రాయేలుగా మారి 147 సంవత్సరాలు బతికాడు. అప్పటికే ఆయుష్ నోవహు కాలములోనే ఆయుష్ కుదించబడింది. దేవుడు మానవుణ్ణి 1000 సంవత్సరాలు బతికేవాడిగా చేశాడు. అందులో మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికాడు. తర్వాత మానవుల యొక్క జీవితం చూసిన తర్వాత దేవుడు సంతాపడి వయస్సుని, ఆయుష్ కాలాన్ని 120 సంవత్సరాలు కుదించాడు. ఇది కూడా మోషే గారు రాశాడు ఆదికాండంలో. అయితే యెహోషువను కాలేబులు దేవుని మార్గాన్ని ప్రకారం నడిచారు కాబట్టి వాగ్దాన భూమికి చేరారు. నిండు మనసుతో అనుసరించారు వాళ్ళు. కాబట్టి 85 సంవత్సరములో కూడా కుస్తీలు పట్టే బలం ఉంది కదా, యుద్ధం చేసే శక్తి ఉంది. 40 సంవత్సరాలప్పుడు ఎంత బలం ఉందో కాలేబు అంటాడు. కాలేబు అంటేనే విశ్వాసపాత్రుడని. అలాంటి జీవితాలు వారు జీవించారు. కానీ కోరహు కానీ, అబీరాము కానీ, దాతాను కానీ యథార్థతగా నడవటం కాదు, దేవుని మార్గంలో నడవటం కాదు, దేవుడిచ్చిన దానిలో నడవకోకుండా దేవుడు ఇవ్వని దాన్ని కూడా కోరుకొని దైవజనులకి విరోధంగా మాట్లాడి వారు అల్పాయుష్కులుగా పాతాళానికి వెళ్ళిపోయారు కదా. భూమి నెర్రిడిసి వారి సాంపద్యాన్ని వాళ్ళని మింగివేసినట్లుగా సంఖ్యాకాండంలో మనం చూస్తాం. చూస్తా అంటే 16 అధ్యాయంలో ఉంటుంది.
కాబట్టి అల్పాయుష్కులైపోయారు. దేవుని మార్గంలో నడవపోతే ఆయుష్ తగ్గుతుంది కదా. ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా దేవుని ఉపదేశం మరువక ఆయన ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొంటే దీర్ఘాయుష్ కలుగుతుంది, సుఖంగా గడిచే సంవత్సరాలు కూడా దేవుడిస్తాడు. సామెతల గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనం.
నా ఉపదేశము మరువకుము,
నా ఉపదేశము మరువకు, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అప్పుడు దీర్ఘాయుష్ కలుగుతుంది, సుఖంగా జీవించే సంవత్సరాలు శాంతిని కలుగు చేస్తుంది.
నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, దీర్ఘాయువును సుఖజీవంతో గడుపు శాంతిని నీకు కలుగజేయును.
అదే విశ్వాసం లేకుండా విశ్వాస ఘాతకులుగా ఉంటే కొంచెం పై వచ్చును, 2వ అధ్యాయం 22వ వచనం.
విశ్వాసఘాతకులు వారిలో నుండి పెరికివేయబడుదురు.
విశ్వాసఘాతకులు పెరికివేయబడతారు, నిర్మూలనవుతారు, ఎక్కువ కాలం జీవించలేరండి కదా. ఇంకా యోబు గ్రంథంలో అయితే వాళ్ళ సంవత్సరాలు ఎలా ఉంటావో, బతికినా కూడా ఎలా ఉంటావో 15వ అధ్యాయం 20 వచనం యోబు గ్రంథం రాస్తాడు ఇక్కడ.
వారము తన జీవితకాలమంతయు
తన జీవిత కాలమంతా కూడా దుష్టుడు బాధ నొందును, ఆ వాడికి బాధాకరమైన సంవత్సరములే వాడికి నియమించబడును కదా. మనం సుఖంగా బ్రతకాలన్నా బాధగా బ్రతకాలన్నా మనం చేసే ప్రవర్తన బట్టే దేవుడిస్తాడు. దేవుడు అన్యాయస్తుడి కాదు కదా. మనం చేసిన దాని ప్రతిఫలము మనం అనుభవిస్తాం కదా. అల్పాయుష్కు రావటానికి కూడా కారణాలు బైబిల్ చెప్తా ఉంది. ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు చెప్తాను, వీలైనప్పుడు. అది క్షేమంగా బ్రతకాలంటే ఏం చెయ్యాలో కూడా వాక్యములో లేనిది లేదు. మానవునికి అన్ని మేలుకరమైన జీవితం ఎలా జీవించాలో అన్ని దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించి ఉంచాడు. అందుకనేది దేవుని గ్రంథం. ప్రసంగి గ్రంథంలో 8వ అధ్యాయం 13వ వచనం చదువుదాం.
భక్తిహీనులు దేవుని సన్నిధి భయపడరు కనుక
భక్తిహీనులు దేవుని సన్నిధి అంటే భయపడరు గనుక వారికి క్షేమము కలుగదు.
క్షేమం కలగదు. వారి నీడ వంటి దీర్ఘాయుష్షు.
నీడ వంటి దీర్ఘాయుష్. నీడ ఎంతకాలం ఉంటుంది? ఎంతసేపు ఉంటుంది? కాంచేపు ఉంటుంది. ఆ సూర్యుడు ఉన్నంతసేపు ఆ నీడ పడ్డంత వరకు, పొద్దు మన మీద పడ్డంత వరకే నీడ ఉంటుంది. తర్వాత నీడ పోతుంది. నీడ వల్ల ఉపయోగం ఏంటో రేపు చెప్తా.
అమ్మా, ఆ నీడేదో ఈ నీడేంటో, ఏ నీడ దేనికో అన్నది రేపు నేర్చుకుందాం. ఏమ్మా, మంచిది. కాబట్టి దేవుని యందు భక్తి కలిగి ఉన్నాడు, భయం కలిగి ఉన్నాడు. కాబట్టి దావీదు ఆయన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలు ఎంట వచ్చినాయి. కాబట్టి పుట్టినరోజు జరుపుకున్న శేఖర్‌కు కూడా బ్రతుకు దినాల్లో కృపాక్షేమాలంటే వచ్చులాగున దేవుడు కృప చూపును గాక. బిడ్డకు దీర్ఘాయుష్ దేవుడు దయచేయును గాక. దేవుడు మరి ఆయుష్ కాలాన్ని పొడిగించును గాక. ఆయుష్ ఆరోగ్యాలు అనుగ్రహించును గాక. సుఖంగా సంతోషంగా జీవించు సంవత్సరములను దేవుడు దయచేయును గాక. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.